Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము: యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము నాలుగవ వచనం. మీరు యెహోవాయందు ఆనందించెదరు. మీరు ఆయనను చూడకపోయినను ఆయనను ప్రేమించుచున్నారు. ఇప్పుడు ఆయనను కన్నులార చూడకయే విశ్వసించుచున్నారు. కనుక మీ విశ్వాసమునకు ప్రతిఫలముగా ఆశీర్వాదమును పొందుకుంటారు. కాబట్టి యెహోవాను బట్టి సంతోషించువారిగా మీరుంటూ ఆయన విశ్వాసమునకు తగినట్టుగా మీ హృదయ వాంఛలను తీరుస్తారు. ప్రతిరోజు ప్రార్థన ద్వారా బలమును పొందుకునేవారిగా మీరుండాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Amen. God bless you.
Download ShareChat.